Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి మన తెలంగాణలో. ఇక అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా నిన్న 2.75 లక్షల కోట్ల బడ్జెట్ని అయితే మనకు ప్రతిపాదించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి బడ్జెట్లో కనుక రైతులకు సంబంధించి మనకు రెండు పథకాలకు సంబంధించి ఆమోదం అయితే తెలిపింది. ఇక రెండు పథకాలకు సంబంధించి కూడా మనకు డబ్బులను అయితే కేటాయించడం జరిగింది. ఇక రైతులకు సంబంధించి డబ్బులు కేటాయించినటువంటి ఆ పథకాలు ఏంటి, ఏ తేదీ నుంచి ఆ పథకాలు అమలు కాబోతున్నాయి, రైతులకు ఎంత మేర లబ్ధి జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ ఉంటుందండి, లైక్ బటన్ను దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మనకు సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే కూడా పక్కనే షేర్ అని ఉంటుంది, బాణం గుర్తు మాదిరి, యారో మార్క్ మాదిరి. ఆ యారో మార్క్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ బంధువులకు, స్నేహితులకు, మీ రైతులు, మిగిలిన రైతులందరికీ కూడా ఈ విషయాన్ని అయితే మీరు తెలియజేయచ్చు ఈ వీడియోని. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. తప్పకుండా మర్చిపోవద్దు. ఈ విషయాన్ని యాదించుకుని యాద మరవకుండా మీరు వెంటనే కూడా ఈ పని అయితే చేసేయండి ఇప్పుడే. ఇక వివరాలు చూసేద్దాం. మన తెలంగాణలో రైతన్నులకు ఇప్పటికే మనకు గతంలో అయితే వస్తున్నటువంటి పథకాన్ని కొనసాగిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక తెలంగాణలో డిసెంబర్లో అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక కొత్త ప్రభుత్వం అయితే రైతుల కోసం రెండు పథకాలను అయితే తీసుకొచ్చింది. అలాగే వ్యవసాయ కూలీలకు సంబంధించి కూడా ఒక పథకం అయితే తీసుకొచ్చింది అనమాట తెలంగాణ ప్రభుత్వం. అందులో మొట్టమొదటి చూసుకుంటే మనకు రైతు భరోసా, రైతు బంధు ఏదైతే ఉందో, గతంలో రైతు బంధు పథకం ఉందో ఆ రైతు బంధు పథకానికి పేరు మార్చి రైతు భరోసా అయితే చేసింది. ఇక గతంలో ఇచ్చేటువంటి 5,000 రూపాయలని కాస్త పెంచడం అయితే జరిగిందనమాట. 15,000 రూపాయలు అంటే 5,000 కాస్త 2,500 రూపాయలు జోడించి మనకు 7,500 రూపాయలను అయితే చేసిందనమాట. సీజన్కి మొత్తం కలిపి 15,000 రూపాయలు అయితే ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. ఇక ఎట్టకేలకు చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఉన్నటువంటి రైతు బంధు సాయాన్ని ఇప్పటికీ కూడా అందిస్తూ వస్తుంది. ఇప్పటికీ కూడా ఇంకా రైతులకు సంబంధించి రైతు బంధు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ నెల చివరి వరకు కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని అందిస్తామని గతంలోనే మన cm revanth Reddy గారు అయితే తెలిపారనమాట. కాబట్టి ఈ విధంగా అయితే మనకు రైతు బంధు సాయం అయితే పూర్తి స్థాయిలో ఇంకా ఎవరికైనా సరే రైతు బంధు డబ్బులు రాకుండా ఉన్నా, అలాగే మీరు గతంలో అప్లై చేసుకుని మీకు ఏదైనా కారణం చేత డబ్బులు రాకుండా ఉన్నా కూడా మరొక 15 రోజుల్లో ఈ నెల చివరిలోపు అయితే పూర్తి స్థాయిలో రైతు బంధు సాయం అయితే అందుతుంది ఈ సీజన్కి సంబంధించి, యాసంగి సీజన్కి సంబంధించి.
మరి యాసంగి సీజన్ అంతా ముగిసిన తర్వాత ఈ రైతు బంధు పంపిణీ పూర్తయిపోయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక నిన్నటి రోజున జరిగినటువంటి మనకు బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి బడ్జెట్ని అయితే కేటాయించడం జరిగిందనమాట. ఈ బడ్జెట్లో మనకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దాదాపు పూర్తి స్థాయిలో 2.75 లక్షల కోట్ల బడ్జెట్ను ప్రతిపాదించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి కూడా డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఇక ఈ రైతు బంధు పంపిణీ ముగిసిన వెంటనే మరొకసారి వచ్చే సీజన్ సంబంధించి అంటే వానాకాలం సీజన్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా అనే పథకాన్ని అయితే అమలు చేయబోతోంది. ఈ రైతు భరోసా పథకానికి ఎవరైనా అప్లై చేసుకోవాలంటే మనకు విధి విధానాలు కూడా రూపొందించబోతుందన్నమాట. ఇక గతంలో రైతు బంధు వస్తున్న వారు మాత్రం అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు సంవత్సరానికి 2 సీజన్లకు సంబంధించి 15,000 రూపాయలు అయితే వస్తాయండి. గతంలో రైతు బంధు కింద 5,000 ఇచ్చేవారు. ఇప్పుడు రైతు భరోసా ద్వారా 7,500 రూపాయలను ఒక్కో సీజన్కు సంబంధించి ఇస్తారు. 2 సీజన్లకు కలిపి మనకు 13,500 రూపాయలు, మనకు 15,000 రూపాయలు అవుతుంది. 15,000 రూపాయలనైతే ఇస్తుంది. ఇక దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం మరొక 6,000 రూపాయలనైతే ఇస్తుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలనైతే ఇస్తుంది. ఇప్పటి వరకు కూడా 15 విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక 16వ విడత డబ్బులు కూడా ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారంలో అయితే ఎన్నికల కంటే ముందే జమ చేయబోతుంది అనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి రైతులకు ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు 2 సీజన్లకు సంబంధించి 15,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సంవత్సరానికి 6,000 రూపాయలు, మొత్తం 21,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి ప్రతి సంవత్సరము కూడా ఇక నుండి మనకు జమ కాబోతుందండి. వచ్చే మార్చి తర్వాత నుంచి కూడా రైతులకైతే ఈ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈ విధంగా రైతులకు సంబంధించి నిన్న అసెంబ్లీలో ఈ పథకానికి సంబంధించి ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ మనకు గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు రైతు బంధు ఇచ్చేవారు. అలాగే మనకు చూసుకుంటే భూములు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా మనకు భూములకు డబ్బులు అయితే ఇచ్చేవారు అనమాట. అంటే నీకు 100 ఎకరాలున్నా కూడా నీకు 100 ఎకరాలకు కూడా రైతు బంధు సాయం అయ్యేది, రైతు బంధు సాయము అందేదనమాట. ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రైతు బంధు సాయం ఇచ్చేవారు. ఇక నిన్నటి రోజున cm revanth Reddy గారు అది మనకు కీలక ప్రకటన చేశారనమాట. షాకింగ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. రైతులకు ఎవరైతే వ్యవసాయం చేస్తారో వారికి మాత్రమే ఈ రైతు భరోసా ఇప్పటి వరకు ఇస్తారండి. ఇక వచ్చే రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు కేవలం వ్యవసాయం అంటే భూమి సాగు చేసుకునే రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. అలాగే కేవలం మనకు 10 ఎకరాల వరకే లిమిట్ అనండి. 10 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు అంటే రైతు భరోసా సాయాన్ని వచ్చే సీజన్ నుంచి కూడా అందించబోతున్నారు. రైతులందరూ కూడా ఇది యాద మరవకుండా గుర్తుపెట్టుకోండి. మరొక ఈ రైతు భరోసా కేవలం 10 ఎకరాల వరకే వస్తుంది. అలాగే భూమి సాగు చేసుకునే రైతుకు మాత్రం అందుతుందన్నమాట. ఇది ఒక ప్రకటన. ఇక రెండోది చూసుకుంటే మనకు రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీకి సంబంధించి మనకు ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా 2 లక్షల రూపాయలను రుణమాఫీ కింద జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చింది రైతులకు. ఇక రైతులైతే మనకు అడుగుతూ ఉన్నారండి, రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అని. ఇక నిన్నటువంటి అసెంబ్లీలో మనకు రైతు రుణమాఫీకి సంబంధించి ప్రకటన అయితే వచ్చింది. కానీ మనకు డబ్బులైతే దాదాపు 40,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని మనకు అంచనా కూడా వేశారు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటే. ఇక దీనికి సంబంధించి మనకు త్వరలోనే ఈ రైతు రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేసి ఈ రైతు రుణమాఫీ అంశం కింద మనకు ఒకేసారి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పింది ప్రభుత్వం. కానీ అది సాధ్యపడుతుందా సాధ్యపడదా అనేది ఆలోచించి ఆర్థిక శాఖ నిపుణులతో చర్చలు తీసుకుని వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడి గతంలో ఏదైతే విడతల వారీగా డబ్బులు వేశారో ఆ విడతల వారీగా వేయాలా లేకపోతే ఒకేసారి ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను జమ చేయాలా అని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉంది. కాబట్టి మనకు తప్పకుండా ఏది ఏమైనా కూడా మనకు ఈ పథకాల అమలుకైతే డబ్బులైతే కేటాయించడం జరిగింది. రైతు రుణమాఫీ మరియు రైతు భరోసా పథకాలు అయితే రైతుల కోసం అయితే అమలవుతాయి. ఇక వీటితో పాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా జమ అవుతాయి. కాబట్టి రైతులకు ఈ పథకాల డబ్బులు అమలు చేస్తామని నిన్న అసెంబ్లీ సాక్షిగా మరొకసారి cm revanth Reddy గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా తెలియజేయడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.